మీతో మాట్లాడడానికి నాకు పర్మిషన్ కావాలా?
ఏవేవో రహస్యాలు మాట్లాడుకుంటూ ఉంటాం, అవన్నీ అందరూ తెలుసుకోవటం నాకు ఇష్టం లేదు.
కట్టుకున్న పెళ్ళానికి కూడా చెప్పుకోలేనంత రహస్యమా ఆ సమీర్ గొడవ?
సమీరా,
అసలు సమీర్ చచ్చిపోవడానికి మీ అమ్మే కారణం. చివరి నిమిషంలో అప్పులు వాళ్ళు వచ్చి సమీర్ చేసిన అప్పులు తీర్చమని అడిగితే అప్పుడు మీ అమ్మ ఏమందో తెలుసా?
ఏమంది?
మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను మాత్రం వాడు అప్పులు తీర్చనంది. అప్పులు వాళ్ళు నీ కొడుకుని కొడతామన్నారు, అయినా కరగలేదు.
మిమ్మల్ని మొత్తం అడగట్లే కదా, పది లక్షలు అడుగుతున్నాను. ఇవ్వకపోతే మర్యాదగా ఉండదు.
రేయ్ ఏంట్రా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు? నా ఇంటికి వచ్చి నన్ను బెదిరిస్తావా?
తొందరపడకు, చేయి చేసుకోవద్దు.
బ్లాక్మెయిల్ చేస్తున్నావా? రేయ్ నిన్ను చంపకుండా వదలరా, పోకిరిచే.
కృష్ణ, కృష్ణ,
రేయ్ త్వరగా పో, పో. రేయ్ నీకే పో, పో త్వరగా.
నేను చూస్తాను, నీ సంగతి తెలుస్తాను.
కృష్ణ, ఏమిట్రా నువ్వు చేస్తున్న పని? ఎవడు వాడు? వాడిని ఎందుకు కొట్టావు?
వాడు వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నాన్నగారు.
బ్లాక్ మెయిలా? ఎందుకు? వాడికి భయపడాల్సినంత చెడ్డ పని నువ్వేం చేశావురా?
అది అది బ్లాక్మెయిల్ కాదు నాన్నగారు, నేను ఏ తప్పు చేయలేదు. అతను మన ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్న కెమిస్ట్.
మన వర్కరా? మన వర్కర్ని నువ్వెందుకు కొట్టాలి?
కొట్టాలా చంపాలా? వాడు ఏమన్నాడు తెలుసా? ఫ్యాక్టరీలో కొంతమందిని రెచ్చగొట్టి లాకౌట్ చేయిస్తాడట. ఒక వర్గం వీడు ఫుల్ సపోర్ట్ ఉందట.
అలాగా?
అవునండి, వాడు అలా లాకౌట్ చేయకుండా ఉండాలంటే నేను లంచం ఇవ్వాలట. అది అది వాడి బెదిరింపు. అందుకే నేను కొట్టాను.
ఇలాంటి వాళ్ళని మెల్లిగా సమాధానపరచాలి, లేదా ఉద్యోగం మాన్పించాలి. అంతేగాని నువ్వు చేయి చేసుకోవటం ఏమిటి?
అది కాదు నాన్నగారు.
నాకింకేం చెప్పకు. నేను ఇన్నేళ్ళు వ్యాపారం చేయలేదా? ఫ్యాక్టరీని చూసుకోలేదా? మనం వర్కర్ని కొట్టి బెదిరించి పని చేయించుకోలేం కృష్ణ. ప్రేమానురాగాలతోనే వాళ్ళని చూసుకోవాలి. ఒక్కడు చెడ్డవాడైతే వాణ్ణి దండిస్తే సరిపోదు, మిగతా వాళ్ళని పిలిపించి వివరంగా చెప్పు, అన్నీ సర్దుకుంటాయి. మన దగ్గర తరతరాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళంతా నాకు తెలిసిన వాళ్లే. నీ వల్ల కాకపోతే చెప్పు, నేను మాట్లాడతాను.
అక్కర్లేదు నాన్నగారు, మీరెందుకు, నేను చూసుకుంటాలేండి. నిజంగా నాన్నగారు మీరేం కంగారు పడకండి, నేనేం తొందరపడనులేండి.
చూడు కృష్ణ, ఇన్నాళ్ళు నేను నా వర్కర్సు తండ్రి పిల్లల్లా కలిసిపోయాం. ఆ అనుబంధాన్ని పాడు చేయకురా.
లేదండి, నేను జాగ్రత్తగా ఉంటానన్నానుగా.
సరే, నీ ఇష్టం. ఫ్యాక్టరీ వ్యవహారాలు జాగ్రత్తగా చూసుకో.
అలాగే.
ఈ గోపాల్ గారి ఇంటికి కూడా దాపరించి నాకు సమస్యలు తెచ్చిపెడుతున్నాడు. సమీర్ కూడా వదిలిపోయిందనుకుంటే ఇంకోటి తయారైంది నాకు. యాది, నేను కేకేని మాట్లాడుతున్నాను. నాకు మీ సహాయం కావాలి. ఆ గోపాల్ గారిని వేసేయండి, మూడో కంటికి తెలియకుండా. మీ డబ్బు మీకు అందుతుంది. వాడు రేపొద్దున సూర్యుడిని చూడకూడదు. Okay, good.
ఏమ్మా, కాలేజీకి బయలుదేరావా?
అవును మావయ్య.
ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కదూ.
అవును.
అన్నట్టు ఈ డబ్బు నీ దగ్గరుంచు,
ఎందుకు మామయ్య? ఫీజు ఎప్పుడో కట్టేశాను. ఈ నెల బస్ పాస్ కూడా తీసుకున్నాను. పైగా పాకెట్ మనీ కూడా ఉంది. మళ్ళీ ఈ డబ్బెందుకు?
ఏమైనా ఖర్చులుంటాయి కదా.
అవసరమైతే అడుగుతాను మావయ్య.
అది కాదమ్మా, నేను ఒక వారం ఉండను.
ఎందుకు?
అనంతపురం క్యాంప్ పడింది.
అయ్యో ఎలా మావయ్య, మీరు లేకపోతే నాకు బెంగగా ఉంటుంది.
తప్పటం లేదమ్మా.
ఎన్ని రోజులుంటారు? ఓ వారంలో వచ్చేస్తారా?
చెప్పలేను తల్లి, ఆఫీస్ పని మీద వెళ్తున్నాను కదా.
అలాగా మావయ్య.
పర్వాలేదమ్మా, ఎలాగో సర్దుకో. అందుకే ఈ డబ్బు నీ దగ్గర ఉంచుకో. ఇంట్లో ఒక్క పైసా ఇవ్వాల్సిన పని లేదు.
ఇది నా ఇల్లు మావయ్య, అవసరమైతే ఖర్చు పెట్టక తప్పదు కదా.
సరే, నీ ఇష్టం.
ఫోన్ చేస్తూ ఉండు మావయ్య.
అలాగే
మీరు నా ఎగ్జామ్స్ టైంకి వచ్చేయాలి సుమా.
అలాగే. ఇంకా
ఇంకేం లేవు మామయ్య. అయ్యో చెప్పడం మర్చిపోయాను, మీ ఆరోగ్యం జాగ్రత్త మామయ్య.
నేను నీకు జాగ్రత్తలు చెప్పనా? వేళకి తినాలి, ఎర్లీగా నిద్రపోవాలి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. ముఖ్యంగా మీ అత్తయ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
పాపం తనేం చేసింది?
దాని నోరు పెద్దది కదా, అస్తమానం నిన్ను ఆడిపోసుకుంటుంది కదా.
అత్తయ్యనేమి అనకండి మామయ్య.
అనను, నేనేమీ అనను. తను నిన్నేమైనా అంటే మాత్రం ఏమీ అనుకోకు, సరేనా?
చ ఊరుకోండి మామయ్య.
ఊరుకోలేనమ్మా, నువ్వు బాధపడితే నేను ఊరికే ఉండలేను. నేను ఊరు వెళ్ళినా అక్కడ ఏం చేస్తున్నా నీ ధ్యాసలోనే ఉంటాను, సరేనా?
మామయ్య.
అంటే సీనుగాడు పది రోజులు ఊళ్ళో ఉండడం లేదు. ఈ పది రోజుల్లో అంజలిని గోవిందుని ఒకటి చేస్తాను. ఈ తులసమ్మంటే ఏంటో అప్పుడు చూపిస్తాను.
హలో
సార్, నేను రాజీని మాట్లాడుతున్నాను.
ఏమ్మా రాజీ, ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను సార్.
కొద్ది రోజులుగా నా ఆరోగ్యం బాగోలేదమ్మా, అందుకే నీ దగ్గరికి రాలేకపోయాను.
పర్వాలేదు సార్, మీరు ఆరోగ్యంగా ఉండడమే నాకు ముఖ్యం. ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు బాగానే ఉందమ్మా. మా చంద్ర నా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఆ కృష్ణ కూడా బిజినెస్ వ్యవహారాలు బాగానే చూస్తున్నాడు.
చాలా సంతోషం సార్. మీరు ప్రశాంతంగా గడిపే క్షణాలు వస్తున్నాయన్నమాట.
అవునమ్మా, నాకు అలాగే అనిపిస్తోంది. ఆ చెప్పమ్మా రాజీ, ఇంకా ఏమిటి విశేషాలు?
మీకు గొప్ప వార్త చెప్పాలని ఫోన్ చేశాను సార్. మీరు అది వింటే చాలా చాలా ఆనందపడతారు.
ఏమిటమ్మా అది?
రుక్మిణి ఆచూకీ తెలిసింది సార్.
అవునా, నువ్వు చెప్తున్నది నిజమా?
అవును సార్, నేను నిజమే చెప్తున్నాను. రుక్మిణి ఎవరో ఎక్కడుంటారో మాకు తెలిసిపోయింది సార్.
ఎక్కడమ్మా, ఎక్కడమ్మా నా కూతురు? నా కూతురు రుక్మిణి ఎక్కడుందమ్మా? నాకు చాలా ఆనందంగా ఉందమ్మా. రుక్మిణిని ఇప్పుడే వెళ్ళి చూడాలనుంది. చాలమ్మా, ఈ జన్మకిది చాలు.
సార్, మీరు రాత్రి మా ఇంటికి భోజనానికి రావాలి సార్.
డిన్నర్కి ఎందుకమ్మా?
రుక్మిణిని రాత్రి మా ఇంటికి భోజనానికి పిలిచాను సార్. మీరు తనని అక్కడే చూడొచ్చు. కాకపోతే రుక్మిణి మీ విషయంలో ఎలా స్పందిస్తుందో తెలీదు, అందుకని మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అలా ఎందుకమ్మా?
ఆవిడకి మీ విషయంలో కొన్ని అపోహలు ఉన్నాయి సార్.
అయినా పర్వాలేదమ్మా, నా కూతుర్ని నేను కళ్ళతో చూసుకుంటాను. కానీ రాత్రి వరకు ఎందుకమ్మా? ఇప్పుడే ఈ క్షణమే చూడాలమ్మా.
వద్దు సార్, వాళ్ళని నేను రాత్రికి డిన్నర్కి పిలిచాను. కొన్ని గంటలు ఓపిక పట్టండి ప్లీజ్.
సరేనమ్మా, ఈ రాత్రికి రుక్మిణి చూడటానికి మీ ఇంటికే వస్తున్నాను. అగ్రిమెంట్ల విషయం కూడా మాట్లాడుకుందాం.
అలాగే సార్, ఉంటాను.
భగవంతుడా, వరాలన్నీ ఒకేసారి ఇచ్చేస్తున్నావు తండ్రి.
అత్తయ్య, ఇంకా నిద్రపోలేదా?
నీకు నిద్ర పడుతుందిగా, వెళ్ళు.
అదేమిటత్తయ్యా అలా అంటావు?
అవునే, నీ సమస్య నా నెత్తిన పడేశావు. దాని గురించి మర్చిపోయి నువ్వు హాయిగా పడుకోవడానికి వెళుతున్నావు. వెళ్ళవే, వెళ్ళు, పడుకో.
ఏ విషయం అత్తయ్య నువ్వు మాట్లాడేది?
ఇంకే విషయమే, అంజలి విషయం.
అంజలి విషయమా? ఆ విషయం నేనెందుకు మర్చిపోతాను అత్తయ్య?
అదంతా అనవసరం. నీకు అవకాశం వచ్చినా నువ్వు దాన్ని ఉపయోగించుకోవని నాకు అనిపిస్తుంది.
అవకాశం వచ్చిందా? ఏమిటది?
మీ ఆయన పది రోజులు అనంతపురం క్యాంపుకి వెళుతున్నాడు తెలుసా?
అవునా?
నాతో ఇంకా చెప్పలేదే. అయినా నా వరకు రాని సంగతి నీకెలా తెలిసింది అత్తయ్య?
అదే మరి ఈ తులసమ్మ గొప్పతనం. నావి పాము చెవులే.
సరే సరే, అసలు విషయం ఏమిటో చెప్పు.
ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అన్నట్టు మీ ఆయన ఎక్కడా?
లోపల మంచి నిద్రలో ఉన్నట్టున్నారు.
అమ్మయ్యా, నాకు కావలసింది కూడా ఇదే. మీ ఆయన ఊళ్ళో లేని ఈ పది రోజులు తెలివిగా ఉపయోగించుకుంటే అంజలిని గోవింద్కిచ్చి పెళ్లి చేసేయొచ్చు.
ఆ ఎలా?
ఎలా అనేది తీవ్రంగా ఆలోచించి నేను పథకం వేశాను. ఏదో వంకతో అంజలిని మీ ఊరు తీసుకుపోదాం.
అదయ్యే పని కాదత్తయ్యా, అంజలి రాదేమో.
ఒసే, ఆదిలోని అంశపాద, అది రాదని నాకు తెలుసు. కానీ మన తెలివి ఉపయోగించి వచ్చేలా చేస్తాం.
ఆ ఆ తర్వాత
మీ ఊళ్ళో దీనికి ఏ మందో మాకో పెట్టి మన వైపు తిప్పుకుంటాం, లేదా మంత్రం వేస్తాం.
మంత్రాలకు చింతకాయలు రాలతాయని నాకు నమ్మకం లేదత్తయ్యా.
ఒసే, మంత్రం కాకపోతే తంత్రం, కుతంత్రం చేసైనా మరీ పెళ్లి జరిపించేస్తాం.
అమ్మో, ఆయనకు తెలియకుండా పెళ్ళా? నన్ను నిలువునా పాతేస్తారు.
సీనుగాడి సంగతి నీకన్నా నాకే బాగా తెలుసు. వాడు పైకి పులిలా కనిపించినా బెదిరిస్తే పిల్లే. వాడొచ్చేసరికి పెళ్లి జరిగిపోతే ఇంకేం చేస్తాడు? అంజలిని పట్టుకొని జరిగిందేదో జరిగిపోయింది, సర్దుకుపోమ్మా అని ఓదారుస్తాడు, అంతే.
సర్లే, ఆయన సంగతి అలా ఉంచు. ఎలాగైనా సరే అంజలి పెళ్లి జరిపించాలి, అదే నా పట్టుదల. మరి మా ఊరు అంజలిని ఎలా తీసుకెళ్ళాలి? అంజలిని ఎలా నమ్మించాలి?
రేపు ఇదే హాల్లో కూర్చొని పెద్దగా ఏడుపు మొదలుపెట్టు. ఛీ, ఇప్పుడు కాదే, రేపు ఉదయం పది గంటలకి.
సరే, ఆ తర్వాత?
ఆ తర్వాత
అమ్మో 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 అమ్మో, అత్త నీ బుర్రే బుర్రా.
మరేమిటనుకున్నావు? ఈ తులసమ్మ కుట్ర చేసిందంటే అవతలి వాళ్ళు మాడి మస్ అయిపోతారు.
తాతయ్య,
ఏమిటమ్మా?
మీ కండువా చేతికర్ర మర్చిపోయారు.
Thank you, thank you very much.
చాలా హుషారుగా ఉన్నారు, ఎక్కడికైనా అడగకూడదు.
నువ్వు అడక్కపోయినా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, వచ్చిన తర్వాత. ఐసు, ఒకసారి ఎదురుగారా.
అలాగే.
Thank you baby.
ఏంటండి మీరు ఇలా నిమ్మకి నీరెత్తినట్టు అలా మౌనంగా ఉన్నారేంటి?
మరేం చేయను? అడ్డం వెళ్ళి ఆపాలా?
ఆపాలి, అవసరమైతే అడ్డుగా నిలబడాలి కూడా. అరే, ప్రమాదం పక్కనే పొంచి ఉందని తెలిసి కూడా మీరు అలా మౌనంగా ఉన్నారేంటండి?
రాజీ అంత పని చేస్తుందని నేను అనుకోలేదు రత్న.
రాజీ మీలా చేతగా నేను కాదు.
రత్న, నువ్వు నచ్చపెట్టకు,
నాది నసగానే అనిపిస్తుందిలేండి. మీ నాన్నగారు రాజీ ఇంటికి వెళ్ళింది భోజనం చేయడానికి కాదు, మన నోటి దగ్గర ఉన్న భోజనం తీసేయడానికి.
అంతవరకు రాదులే.
ఆ రాకేం చేస్తుంది, వాళ్ళు రుక్మిణి గురించి మాట్లాడుకోవడానికి కలుసుకుంటున్నారు.
అది ఇంతకు ముందే చెప్పావు కదా.
అంటే మీ ఉద్దేశం ఏంటండి?
ఆ రాజీకి రుక్మిణి దొరుకుతుందేమోనని ఆయన ఆశ. ఆవిడ కూడా ఎవరినో చూపించి మా నాన్నగారి ఆరోగ్యాన్ని కాపాడే ప్రయత్నంలో ఉందని నా అనుమానం.
ఏ విషయం తెలుసుకోవాలి కదా. పైగా రాజీ అంత తెలివి తక్కువదేం కాదు, పొగ లేకుండా నిప్పు ఎక్కడుందో ఇట్టే కనిపెట్టేస్తుంది.
అంటే ఆ రుక్మిణి ఎవరో రాజీకి తెలిసిపోయిందంటావా?
అయ్యో, ఇందాకటి నుంచి అదే కదండి మొత్తుకునేది.
ఒకవేళ నిజంగా రుక్మిణిని రాజీ కనిపెట్టినా ఆ రుక్మిణి నాన్నగారు నమ్ముతుందంటావా?
ఎందుకు నమ్మదు? అయినా ఇక్కడ నమ్మకాలతో పనే ఉంది. డబ్బు డబ్బు కలుపుతుందండి వాళ్ళిద్దరినీ.
అదే నిజమైతే ఆ రుక్మిణి మనకు రావాల్సింది కూడా చుట్టబెట్టేస్తుందా?
అంటే ఆ రుక్మిణి మొత్తం ఆస్తి రాయించేసుకుని మీ మొహాన కొన్ని ఎంగిలి మెతుకులు పడేస్తే సరిపెట్టుకుందాం అనుకుంటున్నారా?
అలా అని కాదు.
నాకు మీ నిర్వాకం మీద అనుమానమే. కానీ చూడండి, ఒకవేళ నిజంగా గనక అదే జరిగితే నేను పిల్లల విషం విషం తీసుకొని చచ్చిపోతాం.
ఏయ్ నోర్మై, ఎందుకలా మాట్లాడతావు?
ఆస్తి అంతస్తు లేకుండా బతకడం మీకు నచ్చుతుందేమో గాని నాకు మాత్రం చేతకాదు బాబు, అందుకే చచ్చిపోతాం అంటున్నాం.
అదే తొందరపాటంటే. అసలు అక్కడ ఏం జరుగుతుందో జరగని, ఆ తర్వాత నేనేం చేయాలో చేస్తాను.
ఆ రాజీ మధ్యలో ఉన్నంత వరకు మనమేం చేయలేం.
నేను తలుచుకుంటే ఆ రాజీ ఒక లెక్క కాదు.
ఆహా, మీరు ఎన్నిసార్లు తలుచుకోలేదు? ఏమైంది? ఆ రాజీని ఏం చేయగలిగారు?
రవి కేసులో విజయం మందేగా.
తెలివైన వాళ్ళని ఒక్కసారే మోసం చేయగలం.
నీకు పిచ్చి పెట్టినట్టుంది, అందుకే ఓ చిన్న చీమకు భయపడుతున్నావు.
సరే, మీరు ఏ పాటి చేస్తారో అది చూస్తాను. ఇదిగో, ఎందుకైనా మంచిది, ఒకసారి రవిని కూడా రమ్మని చెప్పండి.
నేను ఆ పని ఎప్పుడో చేశాను. వాడికి ఫోన్ చేశాను, రేపు ఉదయానికల్లా ఇక్కడ ఉంటాడు. ఆ రాజీ నాటకం ఏంటో తేలుస్తాను.
అసలు అక్కడ ఏం జరుగుతుందో?
అదే తెలుస్తుంది కానీ నువ్వేం కంగారు పడకు.
ఏమండి, నాకేదో అనుమానంగా ఉంది, ఏదో జరగబోతోంది.